అందరికీ నమస్కారం. మిరియాలతో ఈ పరిహారం చేస్తే చాలు. మిరియాలతో ఇలా చేయడం వల్ల, మిరియాలు కాల్చడం వల్ల మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట ఖచ్చితంగా వింటారు. అలానే కాకుండా మీరు ఎక్కువ ఇష్టపడుతుంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే మీ మాట వినడానికి, మీతో ఉండడానికి, అలానే కాకుండా మీరు చెప్పినట్టు చేయడానికి చాలా ఇష్టపడతారని మీకు శాస్త్రం చెప్తుంది. ఒక వ్యక్తిని మనం అధికంగా ఇష్టపడుతూ ఉంటాము. ఒక వ్యక్తి మనతోనే ఉండాలి, మనతోనే అంటే చక్కగా జీవించాలి మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. కేవలం అంటే మనం ఏంటంటే కనుక ఒక 5 మిరియాలను తీసుకొని ఈ పరిహారం చేస్తే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. బ్రహ్మాండమైన చూసేసి ఆచరించిపోతామన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి ఫలితం వస్తుందని తెలుసుకునే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా, అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలతో మనం ఏ పరిహారం చేసినా ఒక బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే మన భర్త మనల్ని అసలు పట్టించుకోడు, మన భర్త మన మాట అసలే వినడు. భర్త ఏంటంటే మనం ఇంట్లో ఏ ఉన్నా లేమా అన్నట్టుగా ఉంటాము. కొంతమంది భార్యాభర్తలు చూస్తూ ఉంటాము. చాలామంది ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేస్తే అంటే వారి జీవితం బాగుంటుంది, వాళ్ళ లైఫ్ బాగుంటుంది తెలియక బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటేనండి చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. మీరు చేసిన తర్వాత ఫలితాన్ని చూసి సరే ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం జరుగుతుందన్నమాట. మిరియాల పరిహారానికి అంత ప్రాధాన్యత ఉందని మనం చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అండి మిరియాల పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. మిరియాలు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి కదా. అవి ఏంటంటే కనుక మనం అంటే ఒకరిని మన వైపుకు తిప్పుకునేలాగా ఒకరి మాటను అంటే మనం అర్థం భర్త ఉన్నాడు అసలు మన మాట వినడు, పట్టించుకోడు అనుకోండి, ఆ వ్యక్తిని మన వైపు లాగేసి లాగా ఈ మిరియాలు పనిచేస్తాయి అన్నమాట. అలా కాకుండా మిరియాల ఉండే శక్తి ఏంటంటే కనుక చాలా శక్తి ఉంటుంది. చూడడానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ వీటితో పరిహారం చేస్తే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి మీ భర్త మిమ్మల్ని అసహించుకుంటున్న, ఇష్టపడకపోయినా, అలానే కాకుండా మీ మాట వినకపోతున్నా, మిమ్మల్ని పట్టించుకోక మిమ్మల్ని వదిలేశాడు, అలానే కాకుండా ఇబ్బంది పడిపోతున్నారు, అసలు ఏం చేయాలి, మా జీవితం బాగుండాలి అనుకుంటే కనుక మీరు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఏంటంటే అండి 100% మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకుని తప్పకుండా మంచి శుభ ఫలితం వస్తుంది. అంటే భర్త మిమ్మల్ని పట్టించుకోవడానికి చేయవచ్చు, అలానే కాకుండా భర్త మీ మాట వినడానికి కూడా చేసుకోవచ్చు అనమాట. భార్య కూడా మీ మాట వినలాగా చేసుకోవచ్చు. రెండు వైపులా పనిచేస్తుంది. ఇది ఒకటే కాదు, రెండు వైపులా పనిచేస్తుంది. ఇప్పుడు మనం కొన్ని సిచ్యువేషన్లో చూస్తున్నాం కదా, మేము బాగాలేమండి, మా భర్త మమ్మల్ని దూరం పెడుతున్నాడు, అసలు మమ్మల్ని పట్టించుకోడు, మాతో మాట్లాడడం కూడా ఇష్టపడటం లేదు, మమ్మల్ని పక్కకు తీసి పడేస్తూ ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాదు, మేము అందంగా లేమని మమ్మల్ని ఇలా చేస్తారని అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు కూడా అలా చేస్తారు. అసలు భర్త బాగాలేయడం, భర్తను దూరం పెట్టడం, అలానే కాకుండా భర్తని పట్టించుకోకపోవడం, అసలు వచ్చిన ఇంటికి పలకరించకపోవడం, ఆయనకు అన్నం పెట్టకపోవడం, నీళ్ళు ఇవ్వకపోవడము, ఇవన్నీ కూడా ఏంటంటే మనం చూస్తూ ఉంటాం. సర్వసాధారణంగా మన కుటుంబంలో జరుగుతుంది, మన సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి బయటపడే భార్యాభర్తల బంధం బాగుండడానికి ఉపయోగపడే పరిహారము ఇది. భార్యాభర్తలనే కాదు, ఇష్టపడిన వ్యక్తిని, అంటే మనం ఇష్టపడే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటాం, అలాంటి వ్యక్తులపై కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలా చేయడం వల్ల కూడా ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి, మిరియాలు ఖచ్చితంగా 5 ఉండాలి. ఈ మిరియాల వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చేసిన తర్వాత మీరు అంటారు, చాలా బాగా చెప్పారు, చాలా బాగా అర్థమైంది, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మేము 1కి 2 సార్లు ఈ పరిహారం చేయవచ్చు. మిరియాలు కాబట్టి పెద్ద హాని కలిగించవు, ఇలాంటి ఇబ్బంది అనేది రాదు. చాలా ఈజీ పరిహారం, చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకొని, ఒకవేళ ఏంటంటే ఇక్కడ మనం చెప్పే ఈ విషయాలన్నీ కూడా మన సొంతంగా అయితే కాదు, ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, ప్రాచీన పరిహారము. పూర్వకాలంలో మనము ఋషులు ఈ పరిహారాన్ని ఆచరించే వాళ్ళు. ఈ పరిహారం చాలామంది కూడా చేస్తారు. ఇది చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితం వచ్చిందని కూడా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇతరులు మీ భర్త కానీ, మీరు ఇష్టపడ్డ వ్యక్తి కానీ, ఇతరులు ఎవరైనా సరే మీ మాట వినాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం 5 5 మిరియాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. అందరూ ఇళ్ళలో ఉండే మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా అంతే మేలు చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, 1కి 2 సార్లు పరిహారాన్ని ఎక్కువ సిద్ధించకపోతే పరిహారం తప్పని కాదు, మన స్థితిగతి బాగాలేదని అర్థం చేసుకోవాలి. మన స్థితిగతి బాగాలేనప్పుడు మన పరిహారం ఏంటంటే కనుక పెద్దగా ఫలించదు, ఫలితాలను ఇవ్వదన్నమాట. మన యొక్క స్థితిగతి బాగుండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకి పరిహారం ఖచ్చితంగా అనుకూలిస్తుందన్నమాట. కొంచెం సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా ఫలితం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. నలుపు రంగుతో ఉండే పదార్థాలతో కానీ, నలుపు రంగు ఉండే వస్తువులను కానీ ఏదైనా పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలానే కాకుండా మిరియాల పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఏం చేయండి కనుక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మిరియాలను ఐదింటిని తీసుకొని ఏంటంటే కనుక చక్కగా మీరు, మనం ఆడవాళ్ళు కొంతమంది పర్సనల్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా పర్సనల్ పర్సులు పెట్టుకునే దగ్గర మన చెమట ఉంటుంది కదా, ఆడవాళ్ళ యొక్క శరీరపు చెమట, ఈ చెమట ఏంటంటే మిరియాలకు తగిలేలాగా ఒక రాత్రి మొత్తం మన దగ్గర పెట్టుకొని పడుకోవాలి. అలా కుదరని పక్షాన ఏంటంటే ఉదయం పూటనైనా సరే మీరు పెట్టుకోండి. మిరియాలు కొంచెం చెమటని అబ్జర్వ్ చేసుకొని కొంచెం నీటిని పీల్చుకుంటాయన్నమాట మిరియాలు. అలా పీల్చుకున్న తర్వాత మిరియాలు అనేటివి చక్కగా అరగతీయండి, లేదంటే వాటికి పౌడర్లాగా చేసైనా సరే మీ భర్తకు కానీ లేదంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తికి కానీ మీరు వారి యొక్క భోజనంలో కలిపి పెట్టవచ్చు అనమాట. ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం చూస్తాం.
మన శరీరం నుంచి వచ్చిన చెమటని మిరియాలు తీసుకుంటాయి కదా, మరి డైరెక్ట్ కాకుండా మీరు యొక్క పేపర్లో పొట్టం కట్టి పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం ఏదైతే ఆలోచించుకుంటామో, మనం ఏదైతే చెప్పుకొని చేసుకుంటామో అలా ఆ మిరియాలు గ్రహించుకుంటాయన్నమాట. అంటే మిరియాలు పెట్టుకుంటప్పుడు మనం ఏం చెప్పుకుంటామండి, మా భర్త మా మాట వినాలని చేస్తున్నాం, మా భర్త మాకు అనుకూలంగా ఉండాలని చేస్తున్నాం, తప్పేమీ లేదనమాట. అలానే కాకుండా మనము మన దగ్గర పెట్టుకుంటప్పుడు మా భార్య మా మాట వినాలి, మా భార్య మమ్మల్ని పట్టించుకోవాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు కదా, మిరియాలు గ్రహించుకునే శక్తి ఉంటుంది కాబట్టి మిరియాలు ఏంటంటే గ్రహించుకుంటాయి. మన యొక్క గ్రహస్థితి అనేది మెరుగుపడి మిరియాలను గ్రహించుకున్నప్పుడు ఆ తర్వాత వాటిని తీసేసి మనం పడుకుంటాం కదా, అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీరు చేయండి, మీరు అంటారండి చాలా బాగా ఉపయోగపడింది. చిన్న పరిహారం పెద్దగా పనిస్తుంది, ఫలితాలు తెచ్చిపెడుతుంది, శ్రమించాల్సిన అవసరం లేదనమాట. చాలా చిన్న పరిహారం చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టి జీవితాంతం మార్చుకుంటుంది. ఎంతలా ఈ పరిహారం ఉపయోగపడుతుందంటే మీరు అసలు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆశ్చర్యపోవడమే కాదు, చాలా షాక్ అయిపోతారు, మిరియాల చేస్తే ఇంత ఫలితం వస్తుందా అని. చెమట లాగేసుకున్నప్పుడు ఏమిటంటే కనుక మనం అన్నీ చెప్పుకుంటాం, మన బాధ గ్రహించుకుంటుందన్నమాట. మన యొక్క ఇబ్బంది మిరియాలు గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్నప్పుడు మిరియాలను మనం ఇష్టపడ్డ వ్యక్తి మనకు కనిపెట్టడం వల్ల మనకు బ్రహ్మాండ ఫలితం వస్తుంది. ప్రతిరోజు మీ మాట వినాలని కాదు, 24 గంటలు దాన్ని ప్రారంభించడం మొదలు పెడుతుంది. మన అనుకూలంగా మారి మన మాట వింటారు. ఖచ్చితంగా ఆచరించండి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలా చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని పురాణ గ్రంథంలో చెప్పబడింది, తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. The best పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకుంటే మనము భార్య భర్తలు బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, పిల్లలు అందరూ బాగుంటాయి. కాబట్టి భర్తపై భార్య చేయడం తప్పేమీ లేదు. కానీ మీరేంటంటే మరీ మా భర్త మా మాట వినాలి, మా దగ్గర పడి ఉండాలని ఇలా చెడు కోసం చేయకండి, మంచి కోసం చేయండి. భర్త భార్యలు బాగుండాలి, మేము కలిసి ఉండాలి, చక్కగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి. ఎదుటి వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఎంత భార్య భర్తలు ఎంత బాగున్నారు, వారిలాగా మేము లేమని కోరుకుంటాం కదా, చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా మనం చూసి కూడా నలుగురికి చెప్పుకునే విధానంగా ఉన్నట్లయితే మన జీవితం అనేది బాగుంటుంది, మన పిల్లల లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చెమట గ్రహించుకున్నప్పుడు, చెమట తగిలినప్పుడు, అన్ని శరీరం దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ మిరియాలు ఏంటంటే కనుక చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఇంకో సందేహం రావచ్చు, మేము మగవాళ్ళు పర్సనల్ పెట్టుకుంటాం కదా, ఎలా తాకుతుందని. ఏం లేదండి, దారంతో మిరియాలను కట్టుకోవచ్చు. అంటే ఒక పొట్లంలా కట్టేసి రాత్రి పడుకునేటప్పుడు మీ దగ్గర పెట్టుకొని పడుకొని ఖచ్చితంగా తెల్లారలేసేసరికి వాటిని ఏంటంటే కనుక మీరు తినే ఆహార పదార్థాలు కలిపెట్టండి. కానీ మరి సందేహాలు వచ్చేలాగా, డౌట్ వచ్చేలాగా చేస్తే అది పెద్దగా ఫలించారనమాట. ఎవరు తెలియకుండా కొంచెం రహస్యంగా చేయండి. రహస్యంగా చేయడం చేస్తే ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీ మాట విని మీకు అనుకూలంగా ఉంటారు. 1కి 2 సార్లు చేయండి. దీనివల్ల ఎఫెక్ట్ ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు. ఇవన్నీ న్యాచురల్ పరిహారాలు. దీన్ని ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాలు తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చే పరిహారాలు అనమాట. చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఎంత మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయంటే మీరు ఆశ్చర్యపోతారనమాట. వెంటనే ఫలితం అయితే రాదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది, మగవారికైతే ఎప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. మిరియాలే కదా, మిరియాలతో చేస్తే వస్తుందా అని అనుకోకూడదు. మిరియాలు చేస్తే వస్తుందని చెప్పి చేయండి. ఖచ్చితంగా సిద్ధించి మీ యొక్క భర్త కానీ మీరు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి కానీ మీకు అనుకూలంగా మారడానికి ఖచ్చితంగా ఉపయోగపడే పరిహారం. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ ప్రక్రియలే కాకుండా కాకపోతే ఏంటంటే చెమట గ్రహించుకున్న తర్వాత కలిపి భోజనంలో పెడుతున్నాం కాబట్టి అద్భుతమైన ఫలితం అనేది రావడం అనేది ఖచ్చితంగా చూసేసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆడవారైనా మగవాళ్ళైనా మీ వాళ్ళైనా చెమట thanks చాగులు ఖచ్చితంగా మన మాట విని ఎదురు చెప్పారనమాట. మన దగ్గర పడి ఉంటారు. మన మాట విని మనకి అనుకూలంగా కాకుండా ఫస్ట్ దానికంటే ఇప్పుడు కొంచెం మారుతారు. మెల్లమెల్లగా ఇలా చేస్తూ ఉంటే మారే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మాట వినే అవకాశం ఉంటుంది. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బంది పడేదానికన్నా మనకు మనము పరిహారం చేసుకుంటే సిద్ధిస్తుంది. ఇన్ని పరిహారాలు చెప్తారు. ఏది చేసుకోవాలంటే మీకు ఏదైతే అనుకూలిస్తుందో ఏది సిద్ధిస్తుందో చూడండి. మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. పసుపు పరిహారం కొంతమందికి ఇలా ఉపయోగపడుతూ ఉంటాయి. పరిహారాలు ఆచరించటం వల్ల మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది, 100% రిజల్ట్ వస్తుంది. ఫలితాన్ని చూడగలని శాస్త్రం చెప్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే పరిహారాలను తప్పకుండా ఆచరించుకుంటుంది. ఇలానే కాకుండా ఇంకోటి ఏంటంటే మిరియాలకు సంబంధించింది చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఏం చేయండి అంటే కనుక భర్త వేరే వాళ్ళతో ఉంటున్నాడు, మా భర్త ఇంకో మా దగ్గరికి రావడం లేదు, మేము చాలా ప్రయత్నించాము, చాలా ఇబ్బంది పడిపోయాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నాడో మాకు తెలియట్లేదండి. చాలా మా భర్త మేము ఎక్కువ ప్రేమిస్తున్నాము, మా భర్త అంటే మాకు చాలా ఇష్టం అండి, మా భార్య అంటే కూడా ఇష్టం అండి. కొంతమంది ఉంటూ ఉంటారు కదండి, ఏడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైనా సరే, లేదంటే వేరే ఆడవాళ్ళైన యొక్క వ్యామోహంలో పడి భార్యను వదిలిపెట్టడం, భార్యను ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తూ ఉంటే ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు ఇది సిద్ధించి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ భర్త అంటే ఇంకా వేరే వాళ్ళ ఆడవాళ్ళ జోలికి వెళ్లకుండా ఉపయోగపడే పరిహారం ఒకటే పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక నలుపు రంగు వస్త్రం ఉంటుంది కదా, నలుపు రంగు వస్త్రం అందరికి తెలిసిందే కదా. ఈ నలుపు రంగు వస్త్రము 5 మిరియాలు ఉంటాయి కదా, వీటి తీసుకోండి. నలుపు రంగు వస్త్రంపై ఏం చేయండి అంటే కనుక తెలుపు ఏదైనా ఒక స్కెచ్ మార్క్స్ కానీ, పెన్సిల్ కానీ, పెన్ను కానీ, చాక్ పీస్ కూడా ఉంటాయి కదండి, వాటితో మీరు ఏం చేయండి అంటే నలుపు రంగు వస్త్రం మీ భర్త మీ మాట వినాలి, మా భర్త మా దగ్గర ఉండాలి అనేసి నల్ల వస్త్రం చిన్న గుడ్డ తీసుకొని దానిపైన ఏంటంటే కనుక క్లాత్ మీద రాయండి. మీ భర్త మీ మాట వినేలాగా మీరు రాయండి. మరి ఓ పెద్ద కాదండి, చిన్నగా మీరు రాసేయండి. రాసేసిన తర్వాత ఇంకా మీరు ఈ మిషన్ ఇవాళ మంచిగా పట్టుకోండి. పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మిరియాలు పెట్టుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. క్లాత్ మీద రాయాలి. రాసిన తర్వాత మిరియాలు ఆ నలుపు రంగు వస్త్రం ఉంది కదా, అందులో పెట్టి చక్కగా అండి గుర్తుపెట్టుకొని ఇంట్లో చేస్తే పెద్ద ఇదవదు, ఫలించదు, ఫల రాదు. అంటే చెట్ల దగ్గర కొంచెం ఎవరిని జనాభా అసలు ప్రదేశము అంటే ఎవరు తిరిగిన ప్రాంతంలో చేసుకోండి. నీళ్ళుండే ప్రదేశంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మిరియాలను నలుపు రంగు వస్త్రంలో పెట్టేసి చక్కగా అందులో ఒక వీలుంటే ఒక 2-3 కర్పూల బిళ్ళను వేయండి. వేసేసి ఆ వస్త్రాన్ని మొత్తం కాల్చేయండి. ఇలా కాలవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? భర్తపై ఏదైనా చెడు ప్రభావం ఉండి ఆ చెడు వల్ల ఏంటంటే భర్త వేరే వాళ్ళ మోజులో పడిపోవడం, వేరే వాళ్ళ వెంబడి తిరగడం అనేది జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనం ఏం చేయలేమండి. వాటిని తిప్పికొట్టడానికి ఇలాంటి పరిహారాలు ఉపయోగపడతాయి. ఈ బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు సాధువుల దగ్గరికి వెళ్ళినా వారు ఖచ్చితంగా ఇదే పరిహారం చేసే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అనేది. కాబట్టి ఇలా చేయండి. వస్త్రంపై మనము మా భార్య మాట వినాలి, మాతోటే ఉండాలి అని రాయాలి. ఖచ్చితంగా మాతోనే ఉండాలని రాసేసి మిరియాలు కర్పూర బిళ్ళలు వేసేసి నీళ్ళు ఉండే ప్రదేశం దగ్గర కాస్తే చాలా మంచిది. లేకపోతే మీరు జనాభా వసతి లేని ప్రదేశం, జనాలు ఎక్కలేని ప్రదేశంలో కాల్చేయండి. అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చేస్తే అమావాస్యకి చేయండి, లేదంటే పౌర్ణమి, అష్టమి తిథులు, అలాగే కాకుండా పంచమి తిథులు, సప్తమి తిథులు, అలాగే వచ్చేసి ఏంటంటే ఆదివారాలు ఇలా చేసుకోండి. ఇలాంటి రోజులు చేసుకుంటే ఫలితం అధికంగా వస్తుందని, మిగతా వారాల్లో చేసుకుంటే పెద్ద ఫలితం రాదు. ముందుగా చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మిగతా వారాలు చేసుకుంటే రెండో పరిహారం అయితే ఇలా చేయండి.